ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
వినండిలా హరి కథల్ని, వినంగవి తెచ్చే హాయిని. ప్రతి ప్రాణి హరై తోచునే, ప్రపంచమే తనాధీనమే.
హరి భక్తి నీలో ఎంతని తేల్చుకోవ నిజ నిజాన్ని. హరిని స్మరించితే మనసారా సత్యశక్తి నీకు దొరుకురా.
నీ ఎదురుగా ఉన్న నేనే భగవంతుణ్ణి. నువ్వు నన్ను పూజించు, నీకు కావలసినవన్నీ ఇస్తాను. కపట వేషధారి అయిన ఆ విష్ణువుని పూజించినంత మాత్రాన నీకు ప్రత్యక్షం కాడు.
నాకు కావాల్సినవన్నీ నా స్వామి ఎప్పుడో ఇచ్చాడు. ఆయన దర్శనం భాగ్యం తప్ప, అది కూడా త్వరలోనే ఇస్తాడు.
నా సోదరుని చంపాడు. బ్రహ్మవరాన్ని పొందిన నన్ను ఎదుర్కొనే దమ్ము లేక దాక్కున్నాడు. నీ విష్ణువు ఎక్కడున్నాడు? ఆ మాయావిని చంపి నేనే భగవంతుడిని నిరూపిస్తాను.
ఆయన ఈ సృష్టిలో ప్రతి జీవిలోనే ఉన్నారు. మొత్తం ఆయన రూపమే.
ఈ స్తంభంలో ఉన్నాడా?
విష్ణు ఎక్కడైనా ఉంటారు.
హిరణ్యకశిప, నీ అహంకారానికి ఇది ముగింపు.
ఇది పగలు కాదు, రాత్రి కాదు. నువ్వు భూమిపైన లేవు, ఆకాశంలోనూ లేవు. నువ్వు గృహం లోపల లేవు, గృహం బయట లేవు. నేను మనిషిని కాను, పూర్తిగా జంతువును కాను. నిన్ను చంపడానికి అస్త్రము లేదు, శస్త్రము లేదు. నేను నరసింహుణ్ణి. ఇవే నా ఆయుధాలు.
జయ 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 నరసింహ జయ.
ప్రదీప్త దిగ్విదిక్తట ప్రచండ పత్నికీలకా సహస్ర శత సహస్ర కోటి కోటి కేసర ప్రభాసమాన భద్ర నారసింహతే నమో నమః. నారసింహతే నమో నమః. నారసింహతే నమో నమః.